ఇది అంత్య దినాలు. ఒక ఒకప్పుడున్నంత మంచితనం, ఒకప్పుడున్నంత నమ్మకత్వం, ఒకప్పుడున్నంత దైవత్వం, ఒకప్పుడున్న దైవికమైన స్వభావం ఈరోజు మనుషులో కనబడకపోవచ్చు, కనుమరుగైపోతుంది. ఒకప్పుడు నాన్న అంటే భయం, ఒకప్పుడు అమ్మ అంటే ప్రేమ. నాన్న వస్తున్నాడంటేనే భయపడిపోయి దాక్కునేవాళ్ళు. అమ్మ అంటే అపరిమితమైన ప్రేమ. కానీ ఇప్పుడు నాన్న వస్తున్నాడంటే లెక్క లేకుండా మాట్లాడడం, ఆ పోయా ఏదో చెప్పడానికి వచ్చావు కానీ ముందు నీ సంగతి చూసుకో అనేవాళ్ళు కొందరు. ఏమ్మా ఇంత ఎట్ట కాపురం చేస్తున్నావని అమ్మని అడిగి అడిగేవాళ్ళు మరికొందరు. అర్థమైందండి? అమ్మ అనే ప్రేమ లేదు, నాన్న అనే గౌరవం లేదు. ఎందుకంటే బంధాలు అనుబంధాలు ఎన్నెన్నో మార్పులు చూస్తున్నాం. ఒకప్పుడు ఒక భర్తకు కట్టుబడి జీవితకాలం అంతా ఆయన ప్రేమించి, ఆయనకు లోబడి, ఆయన సేవించి జీవించిన స్త్రీలు ఎందరో ఉన్నారు. కానీ ప్రియులారా, ఈ ఈ దినాల్లో భయంకరమైన అక్రమమైన పనులు, అక్రమమైన సంబంధాలు. ఒక వ్యక్తితో కాపురం చేస్తుంటారు, ఇంకొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుని ఉంటారు. ఏంటంటే రెండు ఫోన్లు ఉంటుంది, ఇటొకరితో మాట్లాడుతుంటారు, అటు ఒకరితో మాట్లాడుతుంటారు. మంచి మనస్సాక్షి కూడా లేదు మనుషులకి. వింత వింత అనుభవాలు, విచిత్రమైన అనుభవాలు. ఒకప్పుడు పిల్లలన్న ప్రేమ, అభిమానం, మమకారం ఉండేది. ఇప్పుడు పిల్లల మీద ప్రేమ లేదు, అభిమానం లేదు, మమకారం లేదు. వాళ్ళ స్వార్థం, నేను బాగుండాలి, ఎవరేమైపోతే నాకెందుకు అనుకునే ప్రియులరా అనురాగం లేని ఒక జీవితాన్ని మన లోకంలో చూస్తున్నాం. ఎన్ని మార్పులు చేర్పులు జీవితంలో, కుటుంబాల్లో, బంధాలు కలుగుతున్న విశ్వాసగా నీవు అధైర్యపడొద్దండి. బాహ్య పురుషుడు కృషించిపోయిన మన ఆత్మ దినదినం దినదినం బలం పొందుతూ ఉండాలి. చప్పట్లు కూడా మొదలు గట్టి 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 గట్టిగా హల్లెలూయా.